Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్
రెడ్డి, ఎంవీపాలెం సొసైటీ అధ్యక్షుడిని. ఇటీవల కాలంలో మార్కాపురం వైసీపీ ఇన్ఛార్జి అన్నా రాంబాబు గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు తెలుగుదేశం మీద కొన్ని విమర్శలు చేశారు. విమర్శలు అనేది ఆన్వాయితీగా ఇవ్వటం అనేది సాంప్రదాయ పద్ధతి. అయినా కూడా మేము తెలుగుదేశంలో ఉంటూ కూడా తెలుగుదేశం కార్యకర్తల మీద దౌర్జన్యాలు చేసినారని, కొట్టినారని ఒక ఆర్యవైశ్యుల మీద ఎస్ఐ గారు చేసిన అగత్యాలకి ఆ మనిషిని కొట్టడం అనేది పద్ధతి కాదు. దాన్ని అందరం కూడా మేము కార్యకర్తలు కూడా తీవ్రంగా ఖండించాము. దానితోడు కూడా జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు ఉగ్ర నరసింహారెడ్డి గారు, శాసనసభ్యులు, కనీస శాసనసభ్యులు వారు కూడా వచ్చి మాట్లాడారు. మీకు సారీ చెప్పియాలంటే కూడా ఇప్పుడే పిలిపి చెప్పిస్తాను, చెప్పియాలంటే కూడా నాకు 5 నిమిషాలు పట్టదని కూడా చెప్పాడు. అయినా కూడా నాకు అక్కర్లేదు, అతని గురించి పనిష్మెంట్ తీసుకోవాలన్నారు. సరే, ఆ పని నేను చేస్తాను. స్థానిక శాసనసభ్యులు మార్కాపురం లేడు, ఆయన వేరే టెంపుల్కి వెళ్ళి ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడి చేస్తా ఉన్నాడు. నారాయణ రెడ్డి రాగానే వచ్చాడు. కార్యకర్తలు అతనికి తగిన బాధను కూడా విమర్శించి ఇది మంచి పద్ధతి కాదని కూడా మేమందరం కూడా ఒక తెలుగుదేశం కార్యకర్త మీద కూడా ఈ విధంగా చేయటం మంచి పద్ధతి కాదని కూడా నారాయణ రెడ్డి గారికి అన్ని విషయాలు ఆర్యవైశ్యులు కూడా మునుపటి భాస్కర్ గారు కూడా అన్ని వివరించి చెప్పాడు. చెప్పినా కూడా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని పరామర్శించి అన్ని విషయాలు కూడా చెప్పొచ్చాము, చెప్పాము. కానీ తర్వాత వాళ్ళు ధర్నా కార్యక్రమం చేశారు. మేము నారాయణ రెడ్డి గారు వచ్చిన తర్వాత అతన్ని ఎస్ఐ గారితో మందలించి ఎస్ఐ గారిని ఎస్పీ గారికి చెప్పి నారాయణ రెడ్డి గారు విఆర్ఓ పంపించేశాడు, ఇక్కడ లేకుండా పంపించేసినారు. కానీ పంపించేసిన తర్వాత కూడా వీళ్ళు ధర్నా కార్యక్రమాలు చేశారు. చేసినా కూడా మన తెలుగుదేశం కార్యకర్తకు అన్యాయం జరిగిందని కూడా ఉద్దేశంతో కూడా నారాయణ రెడ్డి గారు కూడా చేయటం కూడా ఒకందుకు మంచి చేయలేమని కూడా అన్నారు. దానికి తోడు కూడా హోమ్ మినిస్టర్ గారు కూడా, ఆమె హోమ్ మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్ గారు అందరూ కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా తెలిసిపోయింది. తెలిసిన తర్వాత కూడా హోమ్ మినిస్టర్ గారు ఫోన్ చేసి తగిన బాధితులను కూడా పరామర్శించి మీకు ఏం కాదయ్యా, మేము అండగా ఉన్నాము, ఒక తెలుగుదేశం కార్యకర్తల దగ్గర కూడా మేము తెలియపరిచాము. తెలియపరిచిన తర్వాత కూడా వాళ్ళు సంతోషకరంగా ఎత్తిపరిచారు. దానికి తోడు కూడా అన్నా రాంబాబు గారు వచ్చి పరామర్శించి ఈ రకంగా చేయటం అనేది మంచి పద్ధతి కాదు. ఒక వ్యాపారస్తుల్ని ఈ విధంగా గొడ్డిని బాధ చితక బాధనట్టని మాట్లాడారు. మాట్లాడవచ్చు, పరామర్శించవచ్చు, అది మంచి సాంప్రదాయకము. ఎవరైనా కావచ్చు, పార్టీలకు ఖచ్చితంగా ఎవరైనా వచ్చి మాట్లాడవచ్చు, చేయొచ్చు. కానీ వాళ్ళు ఒక వైఎస్ఆర్సీపీ కింద వచ్చి పరామర్శించినా కూడా మేము దానికి కూడా మా ఎమ్మెల్యే గారు కానీ, జిల్లా అధ్యక్షులు గారు కానీ, పార్లమెంట్ అధ్యక్షులు ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా ఎవరు కూడా ఏం ప్రస్తావన చేయలేదు. అయినా కూడా మేము కూడా దానికి కూడా మాకు ఒక కార్యకర్తకు జరిగింది కాబట్టి మేము కూడా కార్యకర్తలు ప్రజల కూడా అందరం కూడా బాధపడ్డాము. అయినా కూడా తగిన చర్యలు తీసుకొని కూడా అతన్ని వీఆర్ఓ పంపించాము. మన కార్యకర్తలు కూడా ఆ ఎస్ఐఏ ఉండాలని కూడా అన్న కూడా అది మంచి సాంప్రదాయ పద్ధతి కాదు అని మా ఎమ్మెల్యే గారు కూడా ఖండించారు. ఖండించిన కూడా మేము అతన్ని ఇమ్మీడియట్గా వీఆర్ఓకు పంపించడం మంచి పద్ధతి. మనకు వాళ్ళలాగా వైసీపీ వాళ్ళలాగా మనం ఆ విధంగా అలాంటి పనులు మనం చేయకూడదని కూడా నారాయణ రెడ్డి గారి కార్యకర్తల ప్రజానాయకులకు కూడా అందరికీ చెప్పి వీఆర్ఓ పంపి ఎస్పీకి చెప్పించి వీఆర్ఓ పంపించిన ఇది చేశారు. అయినా కూడా వాళ్ళు ఆయన వచ్చి ఇంకా ఎస్ఐ గారిని సస్పెండ్ చేయలేదు అని మాట్లాడతాడు. ఎస్ఐ గారిని సస్పెండ్ చేసేది ఏంది? చట్టం దాని చేతులు, చట్టం దాని పని దాన్ని చేసుకుంటా పోతుంది. వీఆర్ఓ పంపించాము, దాని చట్టం ఏం చేస్తుందో ఏమి అతని కూడా లోకల్లో విచారిస్తారు. సిఐడి డిపార్ట్మెంట్ ఉంది, వచ్చి విచారిస్తారు. విచారించి అతని మీద ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకున్నానికి బాధ్యత వలన వీఆర్ఓ అంటే ఏంది? వీఆర్ఓ పంపేటువంటి ఒక పనిష్మెంటు, దానికంటే అంతకంటే మించిన ఏమైనా ఉంటే కూడా ఎస్ఐ గారు తీసుకుంటారు. మేమేం కాదనలే, దానికి మేము కూడా కట్టుబడి ఉన్నాడు, మా ఎమ్మెల్యే గారు కట్టుబడి ఉన్నారు. మీరు ఈ విధంగా మాట్లాడడం కాదు. మీరు ఎన్ని అగత్యాలు చేశారు వైసీపీలో. ఒక డాక్టర్ని, ఒక ఎస్సీ డాక్టర్ని ఒక మాస్క్ ఇయ్యలేదనే ఉద్దేశంతో అతన్ని నానా హింసలు పెట్టి రోడ్డు మీదకి లాగి గందరగోళం చేసి చంపారు. మీకు ఆ గంట గుర్తులేదా? ఆ రోజు గుర్తులేదా? ఒక బీసీ నాయకుడిని కుట్యమైన కత్తి పెట్టి, మాచర్ల నియోజకవర్గంలో కుట్యమైన కత్తి పెట్టి నువ్వు జై జగన్ను నిన్ను వదిలిపెట్టేస్తాం అని అన్నారు. కానీ నేను జై చంద్రబాబు అన్నాడు, నా ప్రాణం పోయినా పర్వాలేదు అన్నాడు ఆ కార్యకర్త. జై చంద్రబాబు అన్నాడు. ఆ కార్యకర్తల ప్రాణాలు తీశారు. తీసినా కూడా ఆ కార్యకర్తలు కూడా ఎమ్మటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఎమ్మటే ఆ గ్రామానికి పోయి ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించి అతని కూడా పాడి కూడా అతనితోటే మోసి దాన్ని చేసుకున్న ఘనత ఒక తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం మీలాగా కక్కుర్తి వ్యవహారాలు, కక్కుర్తి బుద్ధులు చేసే ప్రసక్తి మాకు లేదని కూడా ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. ఇవాళ వైసీపీ నాయకులు చేస్తున్న అరాచకాలని కూడా మీకు ప్రజలకు కాదు, పబ్లిక్ మొత్తం అందరికీ తెలుసు. మీరు అన్నారాంబాబు గారు ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీ మార్కాపురం నాయుడుపాలెంలో 100 రోజులు ఏదో సంతకాల కోసం, కోటి సంతకాల కోసం కూడా నాయుడుపాలెం పోయావు. ఒక రెడ్డి క్యాండిడేట్ వెంకటేశ్వర రెడ్డిని వచ్చి నీకు దండ అయిపోతే నాకు దండొద్దని విమర్శించి పక్కకు పంపించి రోడ్డు మీద పిలిపించి కార్యకర్తలను పెట్టి కొట్టించావే, నీ వైసీపీ కార్యకర్తనే కొట్టించావే, దానికి ఏం చేశావు? అతనికి ఏం న్యాయం చేశావు? ఏం శిక్షించావు? నీ వైసీపీ నాయకులు కార్యకర్తలు మీ వాళ్ళు కాబట్టేనా నువ్వు హింసించింది? అతనికి ఏం శిక్ష ఇచ్చావు? అతను కొట్టిన వాళ్ళకి ఏం శిక్ష విధించావు? నేను అన్నారాంబాబు గారిని క్వశ్చనిస్తున్నా. ఇదా మీ ప్రజాపాలన, ఇదా నువ్వు మాట్లాడాల్సిన విధి విధానాలు. ఒక ఆర్య వైశ్యులకు తగినంత మేము ఎంత బాధపడుతున్నామో ఈ రోజు కూడా తెలుసు. అదే ఆర్య వైశ్యులు కూడా నీవు గిద్దలూరులో శాసనసభ్యుడిగా ఉండగా, ఇక్కడ నాగార్జున రెడ్డి గారు ఉండగా కూడా కొన్ని కొన్ని విషయాలు మీ వైశ్యాస్ వస్తే కూడా నువ్వు పట్టించుకోకుండా లేచిపోయిన సంగతి మాకు తెలియదా? మాకు అన్ని చేసే నువ్వు చేసే నిత్యం నువ్వు చేసే కార్యక్రమాలన్నీ కూడా మాకు తెలుసు. ఇవాళ తెలుగుదేశం పార్టీని గురించి విమర్శించే మాట్లాడే హక్కు నీకు లేదు. నీవు 4 పార్టీలు మారావు, ప్రజారాజ్యంలో నిలబడ్డావు, ఆ నుంచి కాంగ్రెస్లోకి వచ్చావు, కాంగ్రెస్ నుంచి తెలుగుదేశంకి వచ్చావు, తెలుగుదేశంలో వైసీపీ పోయావు. నువ్వు ఇన్ని పార్టీలు మారిన బొమ్మవు నువ్వు. మా నాయకుడు కందుల నారాయణ రెడ్డి గారు ఏకైక పార్టీ, ఒకే జెండా కింద చంద్రబాబు నాయుడు, ఒక తెలుగుదేశం నీడలోని ఈ రోజు కూడా ఓడినా గెలిచిన అదే పార్టీలో ఉంటూ కార్యకర్తలకు అండగండలుగా ఉంటూ కూడా అనేక విజయాలు చేస్తూ కూడా మమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తున్న వ్యక్తి ఎవరంటే ఒక కందుల నారాయణ రెడ్డి గారిని కూడా నీ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నా. నీవు నారాయణ రెడ్డిని విమర్శించే హక్కు లేదు. నీ కుటుంబాన్ని ఇవాళ మార్కాపురంలో ఆర్య వైశ్యులందరినీ కాపాడే నాయకుడు ఎవరంటే మొదటి నుంచి వాళ్ళ నాయన నారాయణ రెడ్డి గారి నాయన నారాయణ రెడ్డి కానీ నారాయణమ్మ కానీ వాళ్ళందరూ మీ కుటుంబాన్ని వైశ్యాసులందరినీ కాపాడుకుంటూ కూడా వచ్చిన వ్యక్తి ఎవరంటే ఒక కందుల కుటుంబం అని మీకు తెలుసు.